మరికొన్ని గంటల్లో రిలీజ్ కాబోతున్న OGకి సంబంధించి ప్రీ రిలీజ్ బిజినెస్ చూస్తేనే అర్థమైపోతుంది. ఈ సినిమా మొదటి రోజు కలెక్షన్స్, ప్రీ రిలీజ్ మొత్తం బుకింగ్స్, అడ్వాన్స్ బుకింగ్స్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా అర్థమైపోతున్నాయి ఏ రేంజ్ లో ఉన్నాయని చెప్పేసి. సో ఒక రిపోర్ట్ బయటకు వచ్చింది. ఏకంగా ఈ బుకింగ్స్ అడ్వాన్స్ బుకింగ్ రూపంలోనే ఇప్పటి వరకు 172 కోట్లు OG సినిమా కలెక్ట్ చేసినట్టుగా రిపోర్ట్స్ అయితే బయటకు రావడం చూస్తున్నాం. సో ఇది పవన్ కళ్యాణ్ గారి స్టామినా అని చెప్పేసి, స్టామినాకు అద్దం పడుతుందని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. సో ఇంకా సినిమా ఇవాళ నైట్స్ నుంచి షోలు పడబోతున్నాయి కాబట్టి ఆ తర్వాత టాక్ ఫుల్ పాజిటివ్ వచ్చిందంటే అది ఎక్కడికో వెళ్ళిపోతుంది, మనకు తెలిసింది. సో ఎప్పటి నుంచో కూడా అభిమానులు ఇదే కోరుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఒక బిగ్ కంబ్యాక్ కావాలి, పవన్ కళ్యాణ్ గారిని మరోసారి మేము వింటేజ్ పవన్ కళ్యాణ్ గారిని చూడాలని చెప్పేసి అభిమానులు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. సో ఆ స్టైల్ ఆఫ్ సినిమాస్ ఆయన దగ్గర నుంచి రావాలని కోరుకోవడంతో ఒక్కసారిగా వాళ్ళ దాహం అటు సుజిత్ తీర్చాడు అని చెప్పుకోవాలి. ఎందుకంటే అతను కూడా ఫ్యాన్ బాయ్. సో వీళ్ళ కాంబినేషన్ సెట్ కాగానే ఆడియన్స్ లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు క్యూరియాసిటీ పెరిగిపోయింది, ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయింది. సో ఆ తరహా కంటెంట్ ఆ టీజర్ రూపంలో, సాంగ్ రూపంలో సుజిత్ దగ్గర నుంచి రావడంతో ఒక్కసారిగా ఈ సినిమా ఎక్స్పెక్టేషన్స్ రేంజ్కి వెళ్ళిపోయాయి. సో ఒక ఫ్యాన్కి అర్థమైపోతుంది తమ అభిమాన హీరో ఎలా ఉండాలని కోరుకుంటాడో ఒక అభిమానికి అర్థమైపోతుంది. సో ఆ రకంగా సుజిత్ ఒక ఫ్యాన్ బాయ్ గా అందరు అభిమానుల ఆకలి తీర్చాడు ఈ సినిమాతో అని చెప్పేసి చాలా మంది ఇప్పటి వరకు రిలీజ్ అయిన కంటెంట్ ని బట్టి చూస్తే వాళ్ళందరూ కూడా అదే అనుకున్నారు. ఇక సినిమా చూడాలి, సినిమా చూసిన తర్వాత అది ఎలా ఉండబోతుందో అని చెప్పేసి ఆ తర్వాత నెక్స్ట్ మనం డిస్కస్ చేసుకోవాల్సింది. ఇప్పటి వరకు అయితే అభిమానులు ఫుల్ జోష్ లో ఉన్నారు ఆ OG సినిమా పట్ల, అది ఇప్పటి వరకు క్రియేట్ చేస్తున్న ఈ రికార్డుల పట్ల, ఇప్పటి వరకు రిలీజ్ అయిన ఈ కంటెంట్ పట్ల, ఆయన లుక్స్, ఆ బీజిఎం, ఆ సాంగ్స్, ఆ టీజర్స్ అన్నిటి పట్ల కూడా అభిమానులు అయితే ఫుల్ మీల్స్ తిన్నంత హ్యాపీగా అయితే ఉన్నారు. సో ఈ సినిమాకి సంబంధించి వాళ్ళు కూడా ముందు నుంచే ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారి కెరీర్లోనే ఒక హైయెస్ట్ కలెక్షన్స్ సాధించబోయే సినిమాగా మారుతుందని చెప్పేసి వాళ్ళు నమ్ముతున్నారు కూడా. ఈవెన్ 1000 కోట్ల మార్క్, 500 కోట్ల మార్క్ కూడా పెట్టుకున్నారు. సో ఇది పాన్ ఇండియన్ సినిమా అవుతుంది, పాన్ ఇండియన్ రేంజ్ లో పవన్ కళ్యాణ్ గారికి సక్సెస్ వస్తుందని చెప్పేసి వాళ్ళు ముందు నుంచి కూడా ఆ రకంగా భావించడం జరిగింది. సో అలా ఈ సినిమా మొత్తం కూడా జనాల్లోకి వెళ్ళిపోవడం, ఈ సినిమా పట్ల అభిమానుల్లో ఆసక్తి, అంచనాలు పెరిగిపోవడం మనం చూసాం. అలా పవన్ కళ్యాణ్ గారు ఏ ఈవెంట్ అయినా సరే, వేరే సినిమా అయినా సరే, అది పొలిటికల్ ఈవెంట్ అయినా సరే, OG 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 అని చెప్పేసి అరవడం, అలా పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్లోకి ఈ సినిమా అంతలో చొచ్చుకుపోయింది. దీంతో ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. సో అన్ని రిలీజ్ అయిన కంటెంట్లు పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో ఈ సినిమా ఎప్పుడు వస్తుందని చెప్పేసి అభిమానులు అయితే వెయిట్ చేయడం, ఈగర్గా వెయిట్ చేయడం మనం చూసాం. సో ఆ టైం రానే వచ్చేసింది. సో ఇవాళ నైట్ నుంచి కూడా షోలు పడుతున్నాయి. అయితే ఆల్రెడీ ట్రైలర్ రిలీజ్ కంటే ముందే ఈ సినిమా బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. సో ట్రైలర్ రిలీజ్ మామూలుగా మనం చూస్తుంటాం, ట్రైలర్ రిలీజ్ తర్వాత బుకింగ్స్ ఓపెన్ అయిపోతూ ఉంటాయి. కాకపోతే ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ రిలీజ్ కంటే కూడా ముందే బుకింగ్స్ ఓపెన్ అవ్వడం జరిగింది. సో బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. ఆ తర్వాత రెండు రాష్ట్రాల, తెలుగు రాష్ట్రాల గవర్నమెంట్ నుంచి కూడా ఈ సినిమాకి బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు కూడా వచ్చేసాయి. అండ్ ఈ సినిమాకి సంబంధించిన టికెట్ రేట్స్ కూడా రెండు గవర్నమెంట్స్ కూడా పెంచేయడం జరిగింది. ఈవెన్ ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే ప్రీమియర్ షోకి 800 పెట్టారు, అక్కడ ఏపీలో చూసుకుంటే 1000 రూపీస్ పెట్టారు. సో ఇది కూడా ఒక గుడ్ సైన్ OG కి అని చెప్పుకోవాలి. ఆ రకంగా ఇప్పటి వరకు అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో ఈ సినిమా 172 కోట్లు వరకు వెళ్ళిందని చెప్పేసి చెప్తున్నారు. సో దీన్ని బట్టి చూస్తే ఇక మొదటి రోజు ఈ అంటే ప్రీమియర్స్ కావచ్చు, లేకపోతే బెనిఫిట్ షోలు, అలా మొదటి రోజు మొత్తం కూడా కలుపుకొని చూసుకుంటే ఈ సినిమా దాదాపు 125 నుంచి 140 కోట్ల వరకు మొదటి రోజే కలెక్ట్ చేసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. సో ఇది పవన్ కళ్యాణ్ గారి కెరీర్లోనే హైయెస్ట్ కలెక్షన్స్ గా అందరూ కూడా చెప్తూ ఉన్నారు. సో అలా పవన్ కళ్యాణ్ గారి OG విషయంలో అయితే ప్రీ రిలీజ్ బిజినెస్ ఈ రకంగా ఉండిపోయింది. సో అడ్వాన్స్ బుకింగ్స్ అన్ని కలుపుకొని 172 కోట్లు అని అంచనా వేశారు. అండ్ మొదటి రోజు మొత్తం 125 నుంచి 140 కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉందని చెప్పేసి ఆ రిపోర్ట్స్ అయితే బయటకు వచ్చేసాయి. ఇది ఇప్పటి వరకు ఉన్న రిపోర్ట్స్. సో ఇంకా బుకింగ్స్ జరుగుతూ ఉన్నాయి. సో 95-99% అయితే బుకింగ్స్ అయిపోయాయి, ఇంకా వస్తున్నాయి కాబట్టి ఇది ఇంకా పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అండ్ ఈ సినిమాకి సంబంధించి టికెట్ రేట్స్ పెంచడం ఆ కలెక్షన్స్ కి ఇది ఒక పాజిటివ్ అంశం అని చెప్పుకోవాలి. అండ్ ఈ సినిమా విషయంలో ఇంకొన్ని పాజిటివ్ అంశాలు కూడా ఉన్నాయి. దసరా సెలవులు కావడంతో సో మొత్తం కూడా సెలవు మూడ్ లో ఉంటారు కాబట్టి సో సరదాగా అందరూ కూడా ఈ సినిమాకి వెళ్ళే అవకాశం ఉంది. ఆ రకంగా ఈ సినిమా కలెక్షన్స్ ఇంకాస్త రేంజ్ అంటే పవన్ కళ్యాణ్ గారి కెరీర్లోనే హైయెస్ట్ కలెక్టెడ్ మూవీగా వెళ్ళే అవకాశం ఉందని కూడా చాలా మంది అనలిస్టులు, ఆ ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తున్నాయి. ఒక్కసారి వన్స్ ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే మాత్రం ఓ రేంజ్ లో వెళ్ళిపోతాయి. దానికి అన్ని కూడా దసరా సెలవులు అడ్వాంటేజ్ అయిపోతాయి. మళ్ళీ ఇది గురువారం రిలీజ్ అయింది కాబట్టి లాంగ్ వీకెండ్ ఉంటుంది. సో అలాగే దసరా హాలిడేస్ ఉంటాయి, మళ్ళీ టికెట్ రేట్స్ హైక్, ఇవన్నీ కూడా పాజిటివ్ అంశాలు కలెక్షన్స్ విషయంలో. ఆ రకంగా పవన్ కళ్యాణ్ గారి కెరీర్ లో ఇది ఒక అత్యధిక వసూలు సాధించిన సినిమాగా మాత్రం నిలిచిపోతుందని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పటి వరకు అయితే చూస్తే ఈ సినిమాకి పాజిటివ్ రెస్పాన్స్ వివిధ దేశాల నుంచి కూడా వస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇక్కడ కూడా పాజిటివ్ రెస్పాన్స్ వస్తే మాత్రం కలెక్షన్ల విషయంలోనే ఊచకోత ఉంటుందని చెప్పేసి చెప్తూ వస్తున్నారు. సో చూద్దాం మరి వాళ్ళ నైట్ నుంచి సినిమా పడబోతుంది కాబట్టి ఈ సినిమాకి ఎటువంటి టాక్ వస్తుంది, అది కలెక్షన్స్ మీద మొత్తం కూడా డిపెండ్ దాని మీద అయ్యి ఉంది. ఎందుకంటే మామూలుగా పవన్ కళ్యాణ్ గారి సినిమాకి ఏ రేంజ్ కలెక్షన్స్ వస్తాయో అది 3 రోజుల్లో మనకు నార్మల్గా అది ఫ్లాప్ మూవీకి అయినా సరే ఒక రేంజ్ లో అయితే వసూలు అయితే ఉంటాయి. ఎందుకంటే అది ఆయన స్టామినా కాబట్టి. ఆ తర్వాత 4-5 రోజుల నుంచి కూడా వీక్ డేస్ నుంచి కూడా అది అభిమానులు ఆ సినిమా బాగుంటే వెళ్తారు, లేదంటే వెళ్ళరు. అది మనం చూస్తూ వస్తుంటాం. ఒకవేళ దీనికి కానీ, ఎందుకంటే దసరా సెలవులు ఉన్నాయి కాబట్టి దీనికి కానీ పాజిటివ్ రెస్పాన్స్ వస్తే మాత్రం వీక్ డేస్ వీకెండ్స్ ఏమి ఉండవు, మొత్తం పవన్ రేంజే ఉంటుంది, ఆ పవన్ కళ్యాణ్ గారి మానియానే ఉంటుంది. సో కలెక్షన్స్ ఏమాత్రం కూడా తగ్గకుండా వెళ్తుంది. ఎందుకంటే దసరా హాలిడేస్ కాబట్టి. సో మొత్తం కూడా దసరా వరకు కూడా ఇంకో సినిమా లేదు కాబట్టి అది ఒక పాజిటివ్ సైన్ అని చెప్పుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఫస్ట్ రోజు ఈ సినిమా ఫస్ట్ రోజులో మిరాయి సినిమా మంచి సక్సెస్ సాధించింది, 140 కోట్ల వరకు వసూళ్లు సాధించింది. అయితే ఆ సినిమా ప్రదర్శితం అవుతున్న షోస్ అన్నింటినీ కూడా OGతో రీప్లేస్ చేశారు. ఈ నిర్ణయం మరెవరో కాదు, మిరాయి టీమే తీసుకుంది. సో విశ్వప్రసాద్ గారు అనౌన్స్ చేశారు, పవన్ కళ్యాణ్ గారి కోసం మేము ఇది ఇస్తున్నాం ఆయనకు గిఫ్ట్ అని చెప్పేసి మిరాయి నడుస్తున్న సినిమాలో చాలా థియేటర్లలో OGతో రీప్లేస్ చేశారు. సో ఇది ఇంకొక అడ్వాంటేజ్ అని చెప్పుకోవాలి OG విషయంలో. అలా ఈ సినిమాకి సంబంధించి అయితే అన్ని పాజిటివ్ వైబ్స్ అయితే ఇప్పటి వరకు, పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఇప్పటి వరకు అయితే వచ్చేసింది. సో అలా ఇప్పుడు మొత్తం చర్చ అంతా కూడా ఈ సినిమా ఏ రేంజ్ వరకు వెళ్ళి కలెక్షన్స్ రాబడుతుందో అన్న ఒక చర్చ మాత్రమే జరుగుతుంది. అంటే ఇందాక ముందు చెప్పుకున్నట్టు ప్రీ బిజినెస్సే 172 కోట్లు అని చెప్తున్నారు. ఇది పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇక మొదటి రోజు అయితే 125 నుంచి 140 క్రోర్స్ వరకు అని చెప్పేస్తున్నారు. మరి ఇది ఆ టాక్ తర్వాత కలెక్షన్స్ అనేది ఇంకా డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ టాక్ పాజిటివ్ వస్తే ఇది ఏ వరకు రీచ్ అవుతుందో మన పవన్ కళ్యాణ్ గారి స్టామినా అండ్ ఈ టాక్ ఈ రెండు కలుపుకొని ఓ రేంజ్ లో వసూలు అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. సో మరి చూద్దాం ఈ సినిమాకి సంబంధించి రిలీజ్ అయిన తర్వాత ఆ కలెక్షన్స్ ఏ రేంజ్ లో ఉంటాయో అనేది మనకు మిగతా రిలీజ్ తర్వాత తెలిసిపోతుంది. అయితే ఇది 300 నుంచి 350 కోట్ల టార్గెట్ తో అయితే బరిలో దిగుతుంది. ఇది ఇప్పుడున్న పొజిషన్ ప్రకారం చూసుకుంటే ఈజీ టార్గెటే అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ప్రీ బిజినెస్ 172 కోట్లు అయిపోయింది. మొదటి రోజు 125 నుంచి 140 అంటే ఇంకాస్త ఆఫ్ రాబట్టాలి. అది మిగతా వీకెండ్, లాంగ్ వీకెండ్ ఉంది, దసరా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఈజీగా రాబట్టేస్తుంది ఒక 3 డేస్లో. సో దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఆ తర్వాత నుంచి మొత్తం లాభాల బాట పట్టే అవకాశం ఉంది. సో ఆ రకంగా ఆ పెద్ద టార్గెట్ అయినా ఇది అంత కష్టమేమి కాదు. పవన్ కళ్యాణ్ గారి స్టామినాకి, ఈ సినిమా మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ కి, ఇప్పటి వరకు జరుగుతున్న ఈ బిజినెస్ కి, ఇవన్నీ ఈ బుకింగ్స్ కి ఇవన్నీ చూసుకుంటే అది పెద్ద టార్గెట్ కాదని చాలా మంది ఎక్స్పర్ట్స్, ట్రేడ్ వర్గాలు అయితే చెప్తున్నాయి. సో ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత టాక్ ని బట్టి కలెక్షన్స్ అనేవి ఇంకాస్త తర్వాత మనం అంచనా వేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అంటే సినిమా ఫుల్ పాజిటివ్ టాక్ వస్తే ఓ రేంజ్ లో కలెక్షన్స్ వెళ్ళిపోతాయి, నెగిటివ్ టాక్ లేదా మిక్స్డ్ టాక్ వస్తే అప్పుడు కలెక్షన్స్ ఎలా ఉంటాయి అనేది చూద్దాం. సో ఇప్పటి వరకు ఉన్న రెస్పాన్స్ చూసుకుంటే ఫుల్ పాజిటివే ఉంది. సో ఆ రేంజ్ లో చూసుకుంటే ఈ సినిమా